తెలివైన కుందేలు. ఒక దట్టమైన అడవిలో సింహం అనే గర్వమైన సింహం ఉండేది. అది ఆ అడవికి రాజు. ఒకరోజు సింహం అడవిలోని జంతువులన్నింటినీ పిలిచి, ప్రతిరోజూ మీలో ఒకరు నా ఆహారంగా నా గుహకు రావాలి. లేకపోతే నేనే వేటాడి మీ అందర్నీ చంపేస్తాను అని గర్జించింది. జంతువులన్నీ భయంతో వణికిపోయాయి. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అవి సింహం షరతుకు ఒప్పుకున్నాయి. అప్పటినుండి ప్రతిరోజూ ఒక జంతువు దుఃఖంతో సింహం గుహవైపు నడిచేది. ఒకరోజు కుందేలు అనే ఒక చిన్న కుందేలు వంతు వచ్చింది. కుందేలు చిన్నదైనా చాలా తెలివైనది. దానికి చనిపోవాలని లేదు. అది సింహం నుండి తనను మరియు ఇతర జంతువులను ఎలాగైనా రక్షించాలని ఒక ప్రణాళిక వేసింది. కుందేలు కావాలనే సింహం గుహకు ఆలస్యంగా వెళ్ళింది. అప్పటికే సింహం ఆకలితో కోపంతో రగిలిపోతోంది. కుందేలును చూడగానే, ఎందుకు ఇంత ఆలస్యం చేశావు? నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని గర్జించింది. కుందేలు భయపడినట్లు నటిస్తూ, మహారాజా, నాది తప్పులేదు. నేను ఇక్కడికి వస్తుండగా దారిలో నన్ను మరో సింహం అడ్డగించింది. తానే ఈ అడవికి కొత్త రాజునని చెప్పింది అని వినయంగా చెప్పింది. ఇది విన్న సింహం కోపంతో ఊగిపోయింది. నా అడవిలో మరో రాజా? అసాధ్యం! ఎక్కడున్నాడు వాడు? ఇప్పుడే నన్ను వాడి దగ్గరకు తీసుకువెళ్ళు. అసలైన రాజు ఎవరో నేను చూపిస్తాను అని గర్జించింది. తెలివైన కుందేలు సింహాన్ని అడవి మధ్యలో ఉన్న ఒక పాత లోతైన బావి దగ్గరకు తీసుకువెళ్ళింది. మహారాజా, ఆ శత్రువు ఈ కోటలోనే నివసిస్తున్నాడు అని కుందేలు బావిని చూపిస్తూ చెప్పింది. గర్వంతో ఉన్న సింహం ఏమాత్రం ఆలోచించకుండా బావిలోకి తొంగిచూసింది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి అది మరో సింహమని భ్రమపడింది. తన ప్రతిబింబం కూడా గర్జించడం చూసి సింహం పెద్దగా గర్జించింది. ఆ గర్జన బావిలో నుండి ప్రతిధ్వనించింది. అవతలి సింహం తనను సవాలు చేస్తోందని భావించి సింహం దానిపై దాడి చేయడానికి బావిలోకి దూకింది. ఆ మూర్ఖపు సింహం బావిలో మునిగి చనిపోయింది. తెలివైన కుందేలు తిరిగి వెళ్ళి జంతువులన్నింటికీ శుభవార్త చెప్పింది. అవన్నీ తమ స్వేచ్ఛకు సంతోషించి చిన్నదైనా తెలివైన కుందేలుకు కృతజ్ఞతలు తెలిపాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, శారీరక బలం కంటే తెలివి గొప్పది.